నమస్కారం అండి. Sri Bala Tripura sundari Jyotisya peetham. నాకు 2021-4-20 తారీఖున నాకు ఈ కుండలి వచ్చింది. ఇప్పుడు దాదాపు 4 సంవత్సరాలు పూర్తయింది. ఇది వివాహం నేను చేసుకోవద్దని చెప్పడం జరిగింది వాళ్ళకి. వాళ్ళు ఆస్తులు ఉన్నాయి, అబ్బాయి ఒక్కడే అబ్బాయి అని చెప్పేసి వివాహం చేసుకున్నారు. చేసుకున్న 9 నెలల్లో ఎవరికి వాళ్ళు వ్యక్తిగత సమస్యలు, గొడవలు వచ్చి విడిపోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఇది కోర్టు కేసులో ఉంది. ఎవరు ఏంటని మీకు తెలియజేయట్లేదు. కానీ ఈ కుండలు ఎట్లాంటి సమస్యలు వచ్చాయని జాతక చక్రం చేసి మీకు చెప్తున్నాను, పూర్తిగా వినండి. ఇది అమ్మాయి జాతక చక్రం చూడండి. ఇది అమ్మాయి జాతక చక్రం. ఇక్కడ జాతక చక్రం D1, D9, D2, D3, D4, D7, D10, D12, D16, D20, D24, 27, 30, 40, 45, 60 ఇలాగా 16 జాతక చక్రాలు ఉంటాయి. మనం దీని ఒక్కొక్క జాతక చక్రం ఒక్కొక్క దాని గురించి మనం విశ్లేషణ చేస్తూ ఉంటాము. D60 వచ్చేటప్పుడు కవల పిల్లలు పుట్టినప్పుడు మనకి 2 నిమిషాలు అంటే ఒక లగ్నము సుమారుగా 2 గంటలు ఉంటుంది కనుక మనకి ఈ లగ్న భాగాన్ని మనం 60 భాగాలు చేయాలి. అలాగే లగ్నం, ఒక లగ్నం వచ్చి మొదటి భాగం, నవాంశ అంటే 9 భాగాలు చేయాలి, హోర అంటే 2 భాగాలు చేయాలి, అలాగా 3 భాగాలు, 4, 7, సప్తమ స్థానం అంటే 7 భాగాలు, ఉద్యోగం దశమ భాగాలు 10 భాగాలు చేయాలి. ఇలాగా 16 జాతక చక్రాలు ఉంటాయి. మనం ఒకటే ఉండదు. ప్రధానంగా మనం జాతక చక్రం చూసేది ఇది మాస్టర్ ప్లాన్ లాగా ఇది మెయిన్ జాతక చక్ర కుండలి. చూడండి, ఇక్కడ ఈ అమ్మాయికి లగ్నంలో శనీశ్వరుడు ప్లస్ రాహుతో కలిసి ఉన్నాడు. అంటే రాహువు శని పక్క పక్క రాశిలో ఉన్నా సరే లగ్నము సంధిలో పడింది. సంధి అంటే ఒక లగ్నం, లగ్న సంధి అంటే లగ్నం అంటే 2 గంటలు సుమారు ఉంటుంది. సంధి అంటే 24 నిమిషములు 12 నిమిషాలు వ్యవధిలోపుడు దాన్ని లగ్న సంధి అంటాం. 24 నిమిషాల లోపు పుట్టిన వాళ్ళు లగ్న సంధి అంట. చూడండి, లగ్న స్థానంలో శనీశ్వరుడు ఉండటం, అష్టమ స్థానంలో శుక్రుడు కుజుడు బుధుడితో ఉండడం కలిసి ఉండటం. అష్టమ స్థానం మాంగళ్య స్థానం, భర్తకు ఇబ్బందికరంగా ఉందని ఈ ప్రతి శాస్త్రం చెబుతుంది. అలా అష్టమ స్థానం శుక్రుడు ఏం చేస్తాడంటే ఆర్థిక ఇబ్బందులు కలుగు చేస్తాడు. లగ్నంలో రాహున్న సప్తమ స్థానం ఉన్న భార్యాభర్తలు ఒకళ్ళకు అన్యోన్య దేవతం బాగుండదు, ఒకళ్ళు అభిప్రాయ భేదాలు వేరే ఉంటాయి. ఇక్కడ చూడు, అదే విషయం మీరు రాశాను. కుజుడు అష్టమ స్థానం ఉండడం మాంగళ్య దోషం, లగ్నంలో శనీశ్వరుడు ఉండడం కూడా రెండో వివాహం దారితీస్తుంది. అలా ఆలోచన విధానంగా బాగుండదు. తర్వాత లగ్నంలో రాహు ఉండి సప్తమ స్థానంలో కేతు ఉండటం మంచిది కాదు. తర్వాత అష్టమ స్థానం 3 అష్టం అంటే ఆయుష్స్థానము, మానసిక చికాకులు ప్లస్ కుజుడు ఘర్షణ వాతావరణం తీసుకొస్తాడు. ఇక్కడ మేషరాశిలో ఉన్నాడు.
మిత్రరాశిలో. తర్వాత బుధుడు ఓకే, కొంతవరకు ఇబ్బంది ఉండదు. శుక్రుడు ఇబ్బందికరంగా ఉంటుంది ఈ రాశిలో. ఈ మూడు ఉండటం వల్ల శుక్రుడు అష్టమ స్థానంలో కొంచెం ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. తర్వాత ఇదే సమయంలో ఈ ఏలినాటి శని కూడా ప్రారంభం అవటం, మేషరాశికి రాశిలో పుట్టింది అమ్మాయి, అశ్విని నక్షత్రం రెండో పాదం పుట్టడం వల్ల ఈ ఏలినాటి ప్రభావం వల్ల ఈ సమస్య తీరవు. కానీ అమ్మాయి కూడా ఆర్థిక ఇబ్బంది ఉండటం వల్ల అమ్మాయి ఎంతో కొంత డబ్బులు ఇస్తే కానీ అమ్మాయి ఈ కేసు ముందుకు వెళ్ళేటట్లేదు. ఇది అమ్మాయి జాతక చక్రం. ప్లస్ అబ్బాయి చూద్దాం. ఇది అబ్బాయి జాతక చక్రంలో ఏముంది? అబ్బాయి జాతక చక్రం రాహు ఉన్నాడు. చూడండి, ఎగ్జాక్ట్లీ సేమ్. అమ్మాయి జాతక చక్రంలో రాహు ఉన్నాడు, అబ్బాయి జాతకంలో రాహు ఉన్నాడు. రాహు కేతులు ఆలోచన విధానం ఇద్దరిది ఒకేలా ఉండదు. లగ్నం రాహు అంటే సప్తమ స్థానం కేతు. ఎవరు ఏదైతే ఇష్టపడతారో దానికి వ్యతిరేకంగా వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏది ఇష్టపడితే వీళ్ళకి దానికి వ్యతిరేకంగా ఉంటారు. అది ప్రధానం. లగ్న స్థానంలో 12వ స్థానం కుజుడు ఉన్నాడు, అది మంచిది కాదు. తర్వాత చంద్రలగ్నం ఈ అబ్బాయి నక్షత్రం విశాఖ నక్షత్రం అయింది. విశాఖ నక్షత్రానికి కూడా 1 2 3 4 అంటే ఇక్కడ జన్మరాహు ఉన్నాడు, అది మంచిది కాదు. రెండో స్థానం శనీశ్వరుడు ఉండటం కూడా, కుటుంబ స్థానంలో శనీశ్వరుడు ఉండడం కూడా కుటుంబంతో అభివృద్ధి చెందడం కానీ కుటుంబ పిల్లలు బాధ్యతలు వ్యవహారాలని కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఓకే, 1 2 3 4 5 పంచమ స్థానం శుక్రుడు బాగున్నాడు, మంచి అందగాడు, అన్నీ బాగుంటుంది. చంద్రలగ్నం నుంచి కూడా 1 2 3 4 5 6 7 సప్తమ స్థానాది అష్టమ స్థానంలో ఎప్పుడు పడకూడదు. సప్తమ స్థానానికి 7 6 లింక్ రావద్దు, అవి వస్తే ఇది ఇబ్బంది. అదే విషయం ఇక్కడ మీకు ప్రస్తావించాను చూడండి. చంద్రలగ్నం నుండి అష్టమ స్థానంలో శుక్రుడు ఉండడం, 7వ స్థానంలో రాహు, లగ్నం నుంచి లగ్న స్థానం రాహు ఉండటం, తర్వాత చతుర్థ స్థానం చంద్రలగ్నం నుంచి చతుర్థ స్థానం రాహు 1 2 3 4 చతుర్థ స్థానం రాహు ఉండటం కూడా రాహు అది ఇబ్బందికరంగా ఉంటుంది. రాహు చతుర్థ స్థానం ఎవరికి రాహు ఉండొద్దు, వాళ్ళు అన్కంఫర్టబుల్గా ఉంటారు. మన అక్కడ ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఏ ఉద్యోగం చేసినా అది వాళ్ళకి జీవితం అనుకున్నట్టుగా అనుకున్నట్టు జరగదు. తర్వాత కుజ దృష్టి అష్టమ స్థానముడు, కుజగ్రహం ఉంది ఇక్కడ. కుజుడు ఏమిటి మకర రాశిలో ఉన్నాడు. మకర రాశిలో ఉండి కేతు అష్టమ స్థానంలో కేతువుని చూస్తాడు. కేతువుని ఎలాగంటే లగ్నం నుండి 7వ స్థానంలో కేతువు కనుక ఇక్కడ భార్య అవుతుంది. అలాగే కుజుడు ఇక్కడ బలంగా చూడటం వల్ల ఈ డైవర్స్ కేసు వరకు వచ్చింది. ఈ డైవర్స్ కేసు రావటం వల్ల ఇది గత అదే 4 సంవత్సరాల నుండి కోర్టు కేసులో ఉంది. కానీ అమ్మాయి అబ్బాయి ఎవరెవరు కలిసి ఉండే వాతావరణం లేదు. కానీ ఈ విషయం జాతక చక్రం అంటే దీన్ని జాతక చక్రంలో చక్రశుద్ధి అంటారు. చక్రశుద్ధి లేకుండా వివాహాలు ఎట్టి పరిస్థితులు మీరు చేయకూడదు. ఆస్తులున్నా, కార్లున్నా, బంగ్లాలున్నా కలిసి కాపురం చేస్తారనే విషయం మాత్రం ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. అది తప్ప అన్నీ గుర్తుపెట్టుకుంటున్నారు మనం. వివాహం ఎంత గ్రాండ్గా చేసినా, ఎంత ఆర్భాటంగా చేసినా, ఎన్ని ఈవెంట్ షూట్స్ చేసినా సరే భార్యాభర్తలు కలిసి ఉంటారా లేదా, వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉందని ఆలోచన చేయాలి. అలాగే పెళ్లి మంత్రంలో కూడా అది అర్థం తెలియజేయాలి, అర్థం తెలియజేయాలి, తెలియ చెప్పేవాళ్ళు ఉండాలి. అది మానేస్తున్నారు, ఈవెంట్ షూట్స్ పెడుతున్నారు. పెళ్ళి ఆర్భాటంగా మన హిందూ సాంప్రదాయంగా చేసే పెళ్ళిళ్ళు చాలామంది ఈ మధ్యన హిందూ సాంప్రదాయంగా వివాహం చేయట్లేదు. ఇది క్రమేపీ కూడా గ్రామీణ ప్రాంతాలకి, పట్టణ ప్రాంతాల నుంచి గ్రామీణ ప్రాంతాలకు కూడా పాకింది. సాంప్రదాయంగా కుటుంబం చేసేవారు కూడా ఈ అలవాటు అయిపోతుంది. ఈ వివాహ విషయంలో మనం ఎంతో పవిత్రమైన హిందూ సాంప్రదాయం మనది. అంటే దేవతా కళ్యాణం ఏ విధంగా చేస్తుంటారో, సీతారాముల కళ్యాణం కానీ, వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ, శివపార్వతుల కళ్యాణం ఏ విధంగా చేస్తున్నారో అదే విధంగా అదే శాస్త్రబద్ధంగా హిందూ సాంప్రదాయ వివాహం జరుగుతుంది. హిందూ సాంప్రదాయంలో తెర చాప పెట్టే చాప ఉంటుంది, తెర చెరత చాటు ఉంటుంది కదా. భార్యాభర్తలు ఒకళ్ళు ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకున్నప్పుడే శుభముహూర్తం ఉంటుంది. అప్పుడే ఒకరి కళ్ళు ఒకరు చూసుకుంటారు. అదే దాన్ని చూపులు కలిసిన శుభవేళ అంటారు. అంతే తప్ప అంతకు ముందు వరకు భార్య కానీ భర్త కానీ చూసే అవకాశం పూర్వం ఉండేది కాదు, ఒక దాదాపు 40-50 సంవత్సరాల క్రితం. అలాగా వివాహం కాకుండా, వివాహ సమయంలో వివాహం కాకుండా వివాహ ముహూర్తం తెల్లవారుజాము ముహూర్తం అంటే ఇప్పుడు పక్క పక్కన కూర్చోబెట్టి ఇద్దరి చేత ఆశీర్వచనం చేయటం అనేది అస్సలు అది హిందూ సాంప్రదాయమే కానే కాదు. దంపతులు కాని వారి చేత మనం ఆశీర్వచనం చేయడానికి ఎటువంటి మన అర్హత లేదు, చేయకూడదు. అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత పెళ్లి మండపంలో మనం వెళ్ళేవారు కూడా చాలామంది చెప్పులతో వెళ్తున్నారు, అది మానేసేయండి. మీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. మీరు ఏమనుకున్నా పర్లేదు, చెప్పులతో మాత్రం కళ్యాణ మండపాలంకరణ చేసిన తర్వాత మనం చెప్పులతో వెళ్ళటం అనేది సాంప్రదాయం కాదు. తర్వాత ఆశీర్వచనం చేసేటప్పుడు మన కండువా మన మీద ఉండి ఆశీర్వచనం చేయండి స్వామి. మనం.